హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను కల్మకాయల పచ్చడి చేశాను. కల్మకాయలు అంటే ఎర్ర ఎర్రగా ఉంటాయి కదా, అవి మార్కెట్లో కూడా వస్తాయి. మా వియ్యపురాలు అయితే తీసుకొచ్చి ఇచ్చింది, అందుకే ఈరోజు అయితే కల్మకాయల పచ్చడి చేశాను. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనిలోకి అయితే చేపల ఫ్రై చేశాను కాంబినేషన్. ఇంకా ఆమ్లెట్ కూడా బాగుంటుంది. ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా చాలా బాగుంటాయి. దీంట్లోకి కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ అయితే కల్మకాయలను ఫ్రెష్గా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ తొందరగా చాలా రోజులు రావాలంటే తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా రెండు మూడు రోజులు అయితే అవుతుంది. దీన్ని మంచిగా కడిగేసి ఇట్లా మధ్యకి ఇట్లా కట్ చేసుకోవాలి. అందులో సన్న గింజ ఉంటుంది, మనకి ఇష్టమైతే తీయొచ్చు, లేకపోతే అట్నే ఉంచినా ఏం కాదు. ఒక కడాయి తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల మినపగుండ్లు వేసి కొంచెం దోరగా వేయించాలి. దోరగా వేయించేసి ఇప్పుడైతే ఒక టీ స్పూన్ ఉన్నర జీలకర్ర వేసేసి అది కూడా కొంచెం వేయించాలి. అందులో ఆ జీలకర్రలో కొంచెం ఆవాలు కూడా కలిసినాయి, ఏం కాదు, ఆవాలు పడ్డాయి ఏం కాదు. ఇంకా దోరగా వేయించేసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే నువ్వులు ఒక మూడు టీ స్పూన్లంతా నువ్వులు. ఇవి నువ్వులు లాస్ట్లో వేయాలి, ఇవి ఎందుకంటే తొందరగా వేగిపోతాయి అన్నట్టు. ఇవన్నీ వేగినాక నువ్వులు వేసేసి వేయించి పక్కన పెట్టేసి ఇప్పుడు కడాయిలో కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ పోసేసి ఒక గుప్పెడన్ని ఎండుమిరపకాయలు ఫ్రై చేయాలి. మీరు దీనికి బదులు పచ్చిమిరపకాయలు వేసుకున్నా పర్వాలేదు. ఎండుమిరపకాయలు నేనైతే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. పచ్చి వేసుకోవచ్చు, ఎండు వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసి మళ్ళీ చింతపండు అండి ఒక్క రెక్క వేస్తున్నాను నేను, ఎందుకంటే కల్మకాయలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి. ఇది ఎందుకు వేస్తున్నా అంటే టేస్ట్ కోసం అంతే. ఈ మిరపకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఇవన్నీ కొంచెం చల్లారాలి. ఇప్పుడైతే లాస్ట్లో ఈ అందులో కొంచెం ఆయిల్ ఉంది, ఆ ఆయిల్ సరిపోతుంది. ఆ ఆయిల్లోనే ఈ కట్ చేసుకున్న కల్మకాయలు వేసి కొంచెం దోరగా వేయించాలి. పచ్చివాసన లేకుండా కొంచెం ఇట్లా చెంచాతోటి ఇట్లా కాటు వేస్తే కొంచెం కట్ అయ్యేటట్టు మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇది కూడా చల్లారలాక కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, కొంచెం కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇవి లాస్ట్లో వేయాలి. చూడండి, కొంచెం ఇట్లా కలిపేసి ఉడికిపోయింది మంచి కల్మకాయ అయితే మంచిగా ఉడికిపోయింది. చూడండి, ఇట్లా మెత్తగా మొత్తం మంచిగా ఉడికిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు తర్వాత ఇవి చల్లారినాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందట ఈ పచ్చడి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇవి చల్లారినాక గ్రైండ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవి మిక్సీ పట్టుకొని వస్తాను. అందులోకి వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసినాక వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు. ఆల్రెడీ మనం కల్మకాయలు వేసినాం కాబట్టి కొంచెం ఎక్కువ అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో కొత్తిమీర వేసేసి కలిపేసి చల్లారిపోయింది. గోరువెచ్చగా ఉంది, మరి వేడిగా ఏం లేదు. ఇవి మిరపకాయలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ గ్రైండ్ చేసుకుని వచ్చినాం కదా, అందులోనే ఇది వేసేయాలి. వేసేసి గ్రైండ్ చేయాలి. కొంచెం వాటర్ పోయాలి, ఏం కాదు, వాటర్ పోస్తే ఏం కాదు, మెదగాలి కదా. కొంచెం వాటర్ పోస్తా నేను. వాటర్ పోసి చేసిన చాలా బాగుంది. టేస్ట్ అయితే బాగుందండి, అసలు చాలా బాగుంది. ఇవి అన్నంలోకి చింతకాయ, పచ్చి చింతకాయ పచ్చడి ఉన్నట్టుంది. ఇప్పుడు తాలింపు పెడుతున్నా. తాలింపు పెట్టేసి ఇందులో కలిపేసి, తాలింపు ఇట్లా కలిపేదైతే వీడియో స్క్రిప్ అయింది. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కలిపి చూపిస్తున్నాను, చాలా టేస్ట్ ఉందండి. నేనైతే ఇందులోకి ఫిష్ ఫ్రై చేశాను కాంబినేషన్. ఇందులోకి ఆమ్లెట్ కూడా బాగుంటుంది, బాయిల్డ్ ఎగ్ కూడా బాగుంటుంది, ఏం లేకున్నా కూడా బాగుంటుంది. చాలా టేస్ట్ ఉంది, అద్భుతంగా ఉంది. అసలు చట్నీ కూడా చాలా ఉంది. ఇలాంటివి హెల్దీ ఫుడ్స్ అప్పుడప్పుడు తింటుండాలి. ఇప్పుడైతే సీజన్ కదా, వస్తే కల్మకాయలు మీరు కూడా ట్రై చేయండి. నచ్చాలని సబ్.